బస్తర్ దండకారణ్యం ఇది ఒకప్పుడు ఎర్రకోట అంటే మావోయిస్టుల యొక్క కంచుకోట. ఈ రోజున దాని పరిస్థితి ఏంటి అంటే ఈ రోజున దాని పరిస్థితి ఏంటంటే మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా జీరో నక్సలైట్ ప్రోగ్రాం తీసుకొని గవర్నమెంటు అంటే ఎట్ట పోతుందంటే దండయాత్రకు పోతుంది. వేల మంది రకరకాల భద్రతా దళాలతో వెళ్ళి అక్కడ విధ్వంసం సృష్టిస్తుంది. దీంతో ఏమవుతుందంటే మొన్న ఒక పంతొమ్మిది మంది, ఇప్పుడు ఒక పదహారు ఎంతమందో ఈ విధంగా వరుసగా చనిపోవడంతో ఇరవై ఏళ్ళ నాటి పూర్వవైభవం ఇప్పటికీ పరిస్థితికి చాలా తేడా ఉంది.
హలో, గుడ్ మార్నింగ్ అండి. ఏమైందండి?
త్వరలో నక్సల్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇంక ఉండకపోవచ్చు.